ఈనాటి సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమం ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాన్య మహోదయులు Yadadri Bhuvanagiri జిల్లా విద్యాశాఖ అధికారి, science fair కన్వీనర్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ కె సత్యనారాయణ గారికి వేదిక సాదరపూర్వకంగా స్వాగతాన్ని పలుకుతూ ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం సార్కు స్వాగతాన్ని పలుకుదాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గౌరవనీయులు అడిషనల్ డైరెక్టర్ శ్రీ ప్రశాంత్ రెడ్డి గారిని వేదిక మీకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. డిసిబి సెక్రటరీ గౌరవనీయులు శ్రీ పాండునాయక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ACG assistant commissioner of government exam Shri Raghuram Reddy గారు వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్థానిక భువనగిరి ఎంఈఓ శ్రీ పి నాగవర్ధన్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీ బ్రదర్ వర్గీస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా వేదిక సాదరంగా ఆహ్వానిస్తుంది. ముందుగా కార్యక్రమాన్ని వందే మాతర గీతాలాపనతో ప్రారంభిస్తున్నాం. ఏఎంఓ శ్రీనివాస్ సార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి గౌరవ ఆయా సంఘాల యొక్క ఉపాధ్యాయ సంఘాల యొక్క జిల్లా మండల బాధ్యులకు, గౌరవ గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, పత్రికా విలేకరులు, ప్రింట్ and ఎలక్ట్రానిక్ మీడియా, మరి ఆయా పాఠశాలకు చేసినటువంటి మీ అందరికీ వేదిక ఎన్సిసి వారు, ఎన్సిసి క్యాండిడేట్స్ తొందరగా రావాలమ్మా, ప్లీజ్ కమ్ ఫాస్ట్. ఇంకొద్ది మంది కూడా రండి, కొంచెం మంది. ముందుగా ఈ కార్యక్రమానికి విద్యాశాఖ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి జిల్లా స్థాయి ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధుల్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సార్, మీరు వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. విచ్చేసిన ప్రతి సంఘాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ సంఘాల జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు లేదా ప్రతినిధులకు వేదిక సాదరపూర్వక స్వాగతం పలుకుతుంది. డిఎస్ఓ రాజశేఖర్ గారి యొక్క నివేదికతో ప్రారంభిస్తున్నాం. వారి నివేదికను సమర్పించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నివేదిక.
వేదికకు నమస్కారం. Yadadri Bhuvanagiri జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన 2024-25 మరియు జిల్లా స్థాయి ఇన్స్పైర్ మెనాక్ ప్రదర్శన 2023-24కు మీ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. విజ్ఞానంతోనే వికసించు జగత్తు. అనాది కాలం నుండి సైన్స్ దినదినాభివృద్ధి చెందుతూ చంద్రమండలాన్ని జయించడమే కాకుండా విశ్వరహస్యాలు ఒక్కొక్కటిగా ఛేదిస్తూ ఉంది. ఉపగ్రహాలు ఎన్నెన్నో కొత్త ఆవిష్కరణలు, కొత్త విషయాలు ఆవిష్కరిస్తూ ప్రపంచాన్ని, విశ్వాన్ని తన గుప్పిట్లో వంపుకుంటున్నాడు మనిషి. ఉన్న చోట నుండే ఈ విశాల ప్రపంచాన్ని వీక్షించే సాంకేతికతను కనిపెట్టాడు. రిమోట్ సిస్టమ్ మొదలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు మనం ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. విశ్వవిద్యాలయాల స్థాయిలోనే కాకుండా పాఠశాల స్థాయిలోనే ఇలాంటి అరుదైన ఆవిష్కరణలకు బీజాలు పడుతున్నాయి. ఎందరో బాల శాస్త్రవేత్తలను మనం చూస్తూ ఉన్నాం. అక్షర జ్ఞానం అంతంతే ఉన్న గ్రామీణ ప్రాంత యువత కూడా ఇలాంటి ఆవిష్కరణలు చేస్తూ అబ్బురపరుస్తున్నారు. ఇందుకు మన జిల్లావాసి శ్రీ చింతకింది మల్లేశం గారిని ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. చదివింది 7వ తరగతి వరకే అయినా చేనేత రంగానికి ఎంతగానో ఉపయోగపడే ఆసు యంత్రాన్ని కనిపెట్టాడు. ఇందుకు ఆయన కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అవార్డు కూడా అందుకున్నారు. ఇలాంటి ఉదాహరణలు మన జిల్లాలో కోకొల్లలు. వ్యవసాయ రంగంతో పాటు అనేక రంగాలలో విప్లవాత్మక ఆవిష్కరణలు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. పాఠశాల విద్యార్థులలో కూడా సహజంగానే దాగి ఉన్న ప్రతిభను, సృజనాత్మకతను వెలికి తీయడమే ఈ బాల వైజ్ఞానిక ఇన్స్పైర్ అవార్డు ప్రదర్శనల భూమిక. నేటి బాల మేధావులే రేపటి అబ్దుల్ కలాంలు కావచ్చు. అలాంటి బాల శాస్త్రవేత్తలకు బాసటగా నిలుద్దాం, వాళ్ళ ఆలోచనలకు మారాకు తొడుగుదాం, రేపటి భవిష్యత్తు ఉన్నతికి ఊతంగా భరోసా కల్పిద్దాం, ఒక నిచ్చెనే నిలుద్దాం. అదే కదా ఇలాంటి ప్రదర్శనల అంతిమ లక్ష్యం. గౌరవ ప్రజాప్రతినిధులు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ అడిషనల్ కలెక్టర్లు, గౌరవ డిఓ గారు, గౌరవ ఎంఈఓలు, పాఠశాల హెచ్ఎంలు, ఉపాధ్యాయులు అందరూ కలిస్తేనే ఇలాంటి వేదికలు విద్యార్థుల ప్రతిభలకు తార్కాణాలు అవుతాయి, తమను తాము రుజువు చేసుకునే కూడళ్ళు అవుతాయి. గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ హనుమంతరావు గారు మన జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరుగుతున్న మొదటి సైన్స్ ప్రదర్శన ఇది. సార్ మార్గదర్శకంలో ఇలా కార్యక్రమాలు ఎన్నో రూపుదిద్దుకోవడం మనందరికీ ఆనందదాయకంగా ఉంది. భవిష్యత్తులో ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తామని గౌరవ డిఓ గారి పక్షాన తెలియజేసుకుంటున్నాం. ఈ జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శనలో జిల్లా వ్యాప్తంగా 17 మండలాలు, 108 పాఠశాలల నుండి మొత్తం 115 ప్రదర్శనలు విద్యార్థులు తీసుకురావడం జరిగింది. ఈ జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శిని science and technology for sustainable future అనే మెయిన్ థీమ్తో 7 సబ్ థీమ్స్తో నిర్వహించడం జరిగింది. ఈ 7 సబ్ థీమ్స్లలో 6 నుండి 8వ తరగతుల వరకు జూనియర్లుగా, 9 నుండి 12వ తరగతుల వరకు సీనియర్లుగా విభజించడం జరిగింది. ఒక్కొక్క సబ్ థీమ్ నుండి ఒకరి చొప్పున 7 జూనియర్లు, 7 సీనియర్ విభాగాల నుండి మొత్తం 14 ప్రదర్శనలు రాష్ట్ర స్థాయి ప్రదర్శనలో పాల్గొనబోతున్నాయి. అదేవిధంగా జిల్లా స్థాయి ఇన్స్పైర్ మనాక్ అవార్డుల ప్రదర్శనకు సంబంధించి 13 మండలాల నుండి 74 పాఠశాలకు సంబంధించి 130 మంది వారికి అవార్డ్స్ రావడం జరిగింది. అందులో 118 ఎగ్జిబిట్స్ ప్రస్తుతం జరిగిన ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది. ఇందులో నుండి 10% అనగా 12 ప్రదర్శనలు రాష్ట్ర స్థాయి జరిగే ఇన్స్పైర్ ఎగ్జిబిషన్లో పాల్గొనపోవడం జరుగుతుంది. ఈ 2 రోజుల కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లు పి రాజశేఖర్, జిల్లా సైన్స్ అధికారి, Yadadri Bhuvanagiri జిల్లా.
Thank you sir for presenting this 2 days program. ఈ 2 రోజుల కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించినటువంటి డిఎస్ఓ రాజశేఖర్ గారికి వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. ఇప్పుడు Yadadri Bhuvanagiri జిల్లా గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘ అధ్యక్ష కార్యదర్శుని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా దయచేసి కింద ఉన్నటువంటి ఉపాధ్యాయుల నుంచి ఒక సైన్స్ టీచర్ వచ్చి మీ అభిప్రాయాన్ని తెలియవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన, దాంతోపాటు ఇన్స్పైర్ పోటీల ముగింపు సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, ముందున్నటువంటి తోటి ఉపాధ్యాయులకు, పిల్లలందరికీ శుభ సాయంకాలం. సాధారణంగా పాఠశాల స్థాయిలో మనమందరం కూడా రకరకాల పాఠాలు చెప్తుంటాం, ముఖ్యంగా సైన్స్ టీచర్లు అంతా కూడా. పాఠశాల పరిధి అనేది చాలా చిన్నది. ఆ పరిధిలోనే విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన అంశాలను మనము కొంత ల్యాబ్ను ఉపయోగించి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చూపిస్తూ బోధిస్తుంటాం. కానీ దాని అప్లికేషన్, ఆ సైన్స్ కాన్సెప్ట్ యొక్క అప్లికేషన్ ఏ స్థాయిలో ఉంటుంది, ఏ స్థాయిలో ఉండాలి, ఆ సైన్స్ అప్లికేషన్ అనేది దేనికోసం పనిచేయాలనేది విద్యార్థులకు అవగతం కావాలంటే ఇలాంటి సైన్స్ పండుగలకు పిల్లల్ని తీసుకురావాల్సిన అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి సైన్స్ కాన్సెప్ట్కు ఒక పరమార్థం ఉంటుంది. సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు పరిష్కారం కనుగొనే ప్రయత్నం మన సైన్స్ కాన్సెప్ట్ చేయాలి.
అలా చేయాలంటే దాని అప్లికేషన్ తెలియాలి. మనం స్కూల్ లెవెల్లో కొంతవరకు చెప్తాం, బట్ దాని యొక్క స్కోప్ పెరగాలంటే, దాని యొక్క విశాల దృక్పథం పెరగాలంటే ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్లు చాలా చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి. వాళ్ళను పిల్లలందరినీ ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లి వాళ్ళ యొక్క ఆలోచన పరిధిని పెంపొందిస్తాయి. అలాంటి అద్భుతమైనటువంటి వేదికలు ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్లు. కాకపోతే మనకు చెప్పేది చాలా వరకు ఇన్నోవేటివ్ ఐడియాస్ రావాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఉండాలి. ఎస్, 100% కరెక్ట్. ప్రతి సైన్స్ ఎగ్జిబిట్ ఒక ప్రాబ్లమ్ అడ్రస్ చేయాలి. కాకపోతే అన్ని స్థాయిల్లో అన్ని సందర్భాల్లో ఇన్నోవేషన్ సాధ్యం కాకపోవచ్చు. మరి కొన్ని ఎగ్జిబిట్స్ స్కూల్ లెవెల్లో ఉన్నటువంటి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కొంచెం చేంజ్ చేసి కనీసం కాన్సెప్ట్ అనేది పెడతారు, అది కూడా బెనిఫిట్ అవుతుంది. ఆ మాత్రం ఒక ఎగ్జిబిట్ తీసుకొచ్చి పిల్లవాడు 10 మంది ముందు ఒక ఎగ్జిబిషన్ లో తన కాన్సెప్ట్ సైన్స్ ఎక్స్పెరిమెంట్ ఎక్స్ప్లెయిన్ చేసిందంటేనే తన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, తన యొక్క ఆత్మస్థైర్యం పెరిగి స్కిల్స్ పెరుగుతాయి, సైన్స్ పట్ల తనకున్నటువంటి భయాలు భయాందోళనలు అన్ని కూడా తొలగించబడతాయి. కాబట్టి మనం ఎన్నడూ కూడా పిల్లల్ని డిస్కరేజ్ చేయొద్దు. ఏ చిన్న కాన్సెప్ట్ అయినా ఏ చిన్న ప్రాబ్లం అయినా అడ్రస్ చేయగలిగితే అది చిన్న ఎగ్జిబిట్ అయినా పెద్ద ఎగ్జిబిట్ అయినా పిల్లల్ని ఇంత దూరం తీసుకురావడం అనేది గొప్ప విషయం. అలా తీసుకొచ్చినటువంటి టీచర్లందరూ కూడా చాలా గొప్ప వాళ్ళు. వాళ్ళని మనస్ఫూర్తిగా తోటి ఉపాధ్యాయుని నేను అభినందిస్తున్నాను. ఇది ఎంత దూరం పోతుంది అంటే దీనిలో కొందరు ఖచ్చితంగా కొంత ఇన్నోవేటివ్ ఆలోచిస్తున్నారు. అది ఒక్కరోజు రాదు. ఒక్కొక్క ఎగ్జిబిషన్ లో పాల్గొన్న కొద్దీ వాళ్ళ యొక్క స్కోప్ అనేది పెరుగుతుంటది. నేను కూడా సర్వీస్ లోకి వచ్చినప్పుడు వెరీ కామన్ టీచర్ నేను కూడా, but keep on participating science exhibition చేస్తూ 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 మా పాఠశాల గతంలో బీబీనగర్ నుంచి రాష్ట్ర స్థాయి నేషనల్ లెవెల్ కూడా పేటెంట్ సాధించడం జరిగింది. ఇది ఒక్క రోజు జరగదు, అది మెల్లిగా మెల్లిగా జరుగుతుంది. కాబట్టి దయచేసి ఉపాధ్యాయులకు చెప్పేదంటే శ్రమ అనుకోవద్దు. సైన్స్ ఎగ్జిబిషన్ లో పిల్లలు తీసుకురావడం అనేది శ్రమ కాదు, దాని ఫలితం మనకు కనబడదు, కానీ పిల్లలందరికీ ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో చూస్తారు. When I was in 9th class, మా సైన్స్ టీచర్ వెంకటేశ్వర సార్ ఉంటే నన్ను ఏదో ఎగ్జిబిషన్ హుజూర్నగర్లో చిన్న ఎగ్జిబిషన్ ఒక బీకర్ ఇచ్చి పంపించాడు. తర్వాత 30 సంవత్సరాలు మర్చిపోయాను. ఈ రీసెంట్ ఎగ్జిబిషన్ జరుగుతున్న సేపు నాకు మా సైన్స్ టీచర్ గుర్తుకొచ్చిండు. ఆ ఎక్స్పెరిమెంట్ ఖచ్చితంగా నాకు తెలియకుండా నాలో ఏదో బీజం నాటి ఉంటది అని మా సైన్స్ సార్ ను గుర్తు చేసుకునే సందర్భం. కాబట్టి ఇలాంటి అవకాశాల్ని మా ఉపాధ్యాయులకు, ముఖ్యంగా పిల్లల భవిష్యత్ దృష్ట్యా ఏర్పాటు చేసినటువంటి విద్యాశాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాకపోతే ఇంకొంచెం బెటర్ గా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయండి, మంచి అవకాశాలు కల్పించండి. 2 రోజులు సరిపోలేదని నేను అనుకుంటున్నాను. 3 రోజులు చేస్తే కొంచెం జడ్జిమెంట్ ఒక 2 రౌండ్లు 3 రోజులు చేస్తే బెటర్ క్వాలిటీ ఎక్స్పీరియన్స్ అనేవి స్టేట్ లెవెల్ పోతే మన జిల్లా పేరు మంచిగా ఉంటుంది, మంచి స్థాయికి వస్తుంది, మంచి ఎగ్జిబిట్స్ రాష్ట్ర స్థాయికి పోతే అని ఆశిస్తూ అలాంటి చిన్న చిన్న ఏమైనా సర్దుబాట్లు ఉంటే రాబోయే సంవత్సరాల్లో తొలగించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చాను. ధన్యవాదాలు.
Thank you very much sir for your valuable suggestions. And So next time we are requesting one of the students to come on to the dais and express their views on this 2 days program. గట్టిగా చప్పట్లు కొడదాం, చిన్న చాలా ధైర్యంగా వచ్చేసారు ముందుకు.
Good morning, good afternoon to everyone. My name is A. Harshvardhan. I am studying in 7th class in ZPHS Gudur. ఈరోజు ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ సైన్స్ ఎగ్జిబిషన్లో భాగంగా నేను చేసిన project పేరు ఏంటంటే, ఫస్ట్ నేను చెప్తున్నాను, నేను చేసిన project పేరు safe and portable cook stove for mid day meals. ముందుగా నేను కలెక్టర్గా మన DO గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే DO గారు నన్ను నిన్న గుర్తుపట్టారు. దానివల్ల నాకు ఇంకా ప్రౌడ్ అయ్యి ఎక్కువైపోయింది. ఎందుకంటే ఇంకేమైనా చేయాలనిపిస్తుంది. అందుకనే నేను ఈ స్పీచ్ చెప్పడానికి వచ్చినాను. నేనే అసలు నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాను. అప్పుడు అర్థమైంది, నేనే కాదు నాలాంటి పిల్లలు ఎంతో మంది ఇలాంటి ఇన్నోవేటివ్స్ ఐడియాని చేస్తున్నారని. ఒక్కొక్కటి చూస్తుంటే నా గుండెలో భయం పెరిగిపోతుంది, ఇక్కడ నేనేం అయిపోతా అని. కానీ నేను పిల్లలందరినీ కోరుకునేది ఏంటంటే, ఓడిపోయినా గెలిచినా కానీ బాధపడకండి, బీ అలర్ట్, బీ సేఫ్. ఇంకా నేను DO గారిని కోరుకుంటున్నాను ఏంటంటే, ఇంకొన్ని ఫెసిలిటీస్ కల్పిస్తే బాగుండని. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన DO గారికి మరియు సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
వండర్ఫుల్. పిల్లవాడు పిడుగు అంటే ఇలాంటి వాళ్ళే కావచ్చు. మరి అద్భుతంగా మాట్లాడి గట్టి వాళ్ళని చప్పట్లు పాప. Thank you, thank you మన మరి courage. Next we are inviting Shri Vivek from ZPHS Bagayat Bhongir.
My name is Singam Vivek Vardhan. I am studying in 8th class in GHS Bagayat Bhongir. నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, ఫస్ట్ టైం చేశాను. నేను ఇన్స్పైర్లో సెలెక్ట్ అయ్యాను కూడా. ముందుగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమిటంటే, ముందుగా నేను నాకు కలెక్టర్ వచ్చినప్పుడు నన్ను మన ఫారెస్ట్కి వెళ్ళాము మేము, రాయగిరి ఫారెస్ట్కి. అక్కడ మాట్లాడారు కలెక్టర్ నాతోటి. అలాగే ఇప్పుడు గుర్తుపట్టారు కూడా, నిన్న గుర్తుపట్టి షేక్ హ్యాండ్ ఇచ్చారు. అలాగే నువ్వు మన ఫారెస్ట్కి వచ్చావు కదరా అని అనే వరకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడు నాకు చాలా గర్వం అనిపించింది. కానీ ఇక తర్వాత ఏం కాదని ఊరుకున్నా. ఆ తర్వాత అన్ని రూమ్లు చూశాను, ఒక్కొక్కరు సూపర్ చేసిర్రు, నాకంటే చాలా మంచిగా ఉన్నాయి. ముందుగా నా project పేరు వచ్చేసి theft intimation of vehicle using GSM.
నేను ఈ ఇన్స్పైర్లో సెలెక్ట్ అవ్వడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే నాకు వస్తుందన్న నమ్మకంతో అయితే ఇంకా నేను ఉన్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల పిల్లల్లో ఉన్న ఆ సృజనాత్మకత ఏదైతే ఉందో అది బయటకు వస్తుంది, అలాగే చాలా మెరుగు అవుతుంది అని నేను కోరుతున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మరెన్నో పెట్టాలని కూడా నేను DO గారిని కోరుతున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల పిల్లల్లో ఉన్న మేధస్సు అదంతా బయటకు వస్తుంది. వారి తెలివిని పూర్తిగా వాడి వారి యొక్క సైన్స్ ఫేర్ని చాలా బాగా చేస్తారు. అలాగే నాకు ఇంకో చిన్న కోరిక ఉంది. ఏంటంటే ఇంకా ఇక్కడ కొన్ని చాలా కోతులు ఉన్నాయి, అవి కొందరికి హామ్ కూడా చేస్తున్నాయి. అలా లేకుండా చూసుకోవాలని కూడా చూసుకుంటున్నాను నేను. ఈరోజు నన్ను భయపెట్టింది ఒక కోట అయితే, అందుకే నేను చెప్తున్నా ఇట్లా. అంతే. ఇంకా కూర కూడా చాలా బాగుంది. కూర అయితే, కూర అన్నం అవన్నీ చాలా బాగున్నాయి. Thank you.
Thank you sir.
Good afternoon to all. Respected DO sir and DSC sir and all the chief guests who on the dais and all the teachers and all my brothers and sisters. This is P. Rakesh studying 9th class from ZPHS Motakondur. First of all, congratulate all the students for your innovative ideas and thoughts. And Science Fair is the best opportunity to create, to express your innovative thoughts. Thanks to the education officers and all the officers who giving opportunity to us. And thank you.